తపస్వి ఆడియో స్టోరీస్కి స్వాగతం. శిలగా మారిన శిల్పము ధారావాహిక జరిగిన కథ. భర్తతో గొడవపడినా లాభం లేదు అని మౌనంగా ఉండిపోతుంది అహల్య. అలాగే తనని ఇబ్బంది పెడుతున్న రాజాని ఏమనలేక, ఆ విషయం అతనితో చెప్పలేక చిరాగ్గా అతని ప్రశ్నలకి సమాధానాలు చెప్తుంది. ఇక వినండి పదహారవ భాగం. మేడం, వాడి చెంప చెళ్ళుమనిపించి వచ్చాను. లేకపోతే మొన్నటి నుండి చూస్తున్నాను, ఒకటే ఇబ్బంది పెట్టేస్తున్నాడు. వస్తూ పోతూ రాసుకుంటూ పోవడం, ఏదో నెపంతో వచ్చి తగలడం. రుసరుసలాడుతూ వచ్చింది రాధ. మంచి పనిచేశావు. వాడు మురిగే కుక్కే కాని కరిచేవాడు కాదులే. కాని తెలివి తక్కువతనంతో ప్రవర్తించి వాడి గొయ్యి వాడు తవ్వుకొని నీ చిరాకి కారణమై నీ చేతి దెబ్బ తిన్నాడు. ఎంతైనా ఆ సీనియర్ కృష్ణమూర్తి కంటే వీడెంతో నయం తెలుసా? ఆయనైతే ఆ తిరుపతికి బదిలీ అయి వెళ్ళిందే ఆ నాగేశ్వరి, పాపం ఆ అమ్మాయిని చాలా ఇబ్బంది పెట్టాడు. పక్కనే సీట్లో కూర్చున్నప్పుడు ఆమె చేతిని నలపడం, మీద చేతులు వేయడం ఇలాంటి పనులన్నీ చేసేవాడట. ఈ విషయం ఎవ్వరికీ తెలీదు. మరెవ్వరితో అలా ప్రవర్తించేవారు కాదు. మన ఆఫీసులో పై స్థాయి అధికారుల నుండి కింద స్థాయి వరకు అందరికీ ఆయనంటే ఎనలేని గౌరవం. అలాంటి వాడి మీద ఇలా చేస్తున్నాడని చెప్పే పరిస్థితే లేకుండా అయిపోయింది ఆ అమ్మాయికి. ఇక ఆగడాల్ని భరించలేక బదిలీ చేయించుకుని వెళ్ళిపోయింది. కానీ ఇలాంటి విషయాల్లో ఎలా వ్యవహరించాలో తెలియని పరిస్థితి మధ్యతరగతి అమ్మాయిలది. సమాజంలో ఉన్న పరువు కోసం చాలాసార్లు మాట్లాడరు. అదే ఇలాంటి వెధవలకి అలుసైపోతుంది. ఇది చాలా ట్రిక్కీ సిట్యుయేషన్ అన్నారు నవనీతం గారు. అవునా, ఏదో నంగిరిగా మాట్లాడుతూ ఉంటారు అనుకున్నాను, కానీ మన చుట్టూనే ఇంతటి మేకవన్న పులులున్నారన్నమాట. ఆయన నాతో మాట్లాడినప్పుడు ఒకటే నస అనిపించింది, కానీ మరే విధవేషాలు వేయడం చూడలేదు నేను. అసలు వీళ్ళకి ఏం కావాలి మేడం? ఇంకా చిరాకు తగ్గని రాధ అడిగింది. చూడు రాధ, తొంభై శాతం మంది మగవాళ్లు మంచివారే అయ్యుంటారు. వారిని గురించి కాదు మనం మాట్లాడుకునేది. మన చుట్టూనే ఉంటూ మనతో తేడాగా వ్యవహరిస్తున్న కొందరి వల్ల మనకి చాలా ఇబ్బందిగా ఉంటూ మానసిక ఒత్తిడికి దారితీస్తూ ఒక్కోసారి జీవితానికే పెద్ద సమస్యగా మారుతుంది. వాళ్ల గురించే ఈ మాటలు. ఇందులో ఒక్కొక్కరిది ఒక్కో రకం.
ఎవరికి వారిదే విభిన్నమైన శైలి. ప్రతి ఒక్కరికి ఒకే రకమైన అవసరం ఉండడమో, వాళ్ళు ఒకే రకమైన కుట్రతో వ్యవహరించడమో జరగదు. ఒక్కొక్కళ్ళది ఒక్కో అవసరం, దానికనుకూలంగా వేసుకునే పన్నాగం. కొందరికి శారీరక సంబంధం పెట్టుకోవాలన్న వాంఛ అయితే, మరికొందరికి కేవలం వెకిలితనంగా మాట్లాడాలి అన్న కోరిక. కొందరికి మనతో మాట్లాడితేనే ఆనందం కలిగేస్తుంది, ఇంకొందరికి చేతి దురద, మరికొందరైతే కేవలం నకసిక పర్యంతం చూస్తూ చొంగ కార్చుకోవడంతోనే సరిపోతుంది. కానీ వీళ్ళందరూ ఒక్క విషయంలో మాత్రం కూడబలుక్కున్నట్టు ఒకే రకంగా ఉంటారు. అదేంటంటే మన పరిస్థితిని అర్థం చేసుకోకపోవడం, అర్థమైనా కానట్టు ఉండడం. వాళ్ళ వ్యవహారం మనకి నచ్చడం లేదని చెప్పినా వాళ్ళకి దాంతో సంబంధం ఉండదు. వాళ్ళ ఈ స్వభావంతో మనకి ఆసక్తి లేదని, ఇబ్బంది పడుతున్నామని కూడా కనీసం అర్థం చేసుకోరు. ఒకవేళ అర్థమైనా కానట్టే ఉంటారు. ఇక వీటన్నిటికంటే డేంజర్గాళ్లుంటారు. వాళ్ళకి జీవితంలో ఉన్న కొరతని మనకి చెప్పకుండానే మన ద్వారా భర్తీ చేసుకోవాలి అనుకుంటారు. సమాజం దృష్టిలో వీళ్ళు తమ స్థానాన్ని ఉన్నతంగా మెయింటైన్ చేసుకుంటూ ఉంటారు. కానీ సర్వకాలాల్లోనూ మనపై దృష్టి సారించి మనల్ని అతి నాజూగ్గా ఇబ్బంది పెడుతూనే ఉంటారు. ఈ తరహా వాళ్లతోనే మరింత జాగ్రత్తగా ఉండాలి. యాసిడ్ కిల్లర్స్, స్టాకర్స్, సైబర్ క్రైమ్స్కి పాల్పడేవాళ్లు ఇదిగో ఈ కోవలోని వారే. తనకి ఉన్న అనుభవాన్నంతా రంగరించి రాధకి చెప్పారు నవనీతంగారు. అమ్మో, ఏదో ఆవేశంగా కొట్టేశానే గాని ఇంత లోతుగా ఆలోచించనే లేదు. నిత్యం మనతో పనిచేస్తూ మన చుట్టూ ఇంత ప్రమాదకరమైన వాళ్ళుంటారన్నమాట అనుకుంది రాధ. నా కంఠంలో ప్రాణముండగా నేను ఒప్పుకోను. ఒక్కగానొక్క కొడుకు ఇలా ఊరు పేరు లేని వాళ్లతో బియ్యం అందుకోవడానికి నేను ససేమిరా ఒప్పుకోను. స్వరాన్ని ఉచ్చస్థాయిలో లేపి పరుషంగా అంది రాజ్యలక్ష్మి. మన్నించాలి, పిల్లలిష్టపడ్డారని మీ గుమ్మమెక్కి అడుగుతున్నాను కాని మేము ఊరు పేరు లేనివాళ్లము, ఆత్మగౌరవం లేనివాళ్లము కాదు. రాహుల్తో పాటు మా అమ్మాయి రమ్య కూడా యూనివర్సిటీ టాపరే. మేం కూడా తనకి మంచి సంబంధమే చూసి పెళ్లి చేయాలనుకున్నాం. ఇంతలో వాళ్ల మనసుల్లో ఉన్నది పిల్లలు చెప్పినందువల్ల వాళ్ల మనసు అర్థం చేసుకున్న తండ్రిగా మీ దగ్గరికొచ్చాను. తన ఆత్మాభిమానాన్ని కాపాడుకుంటూనే సున్నితంగా సమాధానం చెప్పాడు రాజా. రాజ్యం, అబ్బాయి మనసు తెలిసాక కూడా నువ్వు వాళ్ళని అమర్యాద చేయడం భావ్యం కాదు. పుల్లవిరుపు మాటలతో అలా విరుచుకుపడ్డం సంస్కారం కాదు. అమ్మాయి చక్కనిది, తెలివైనదీను. కులాంతరమని తప్ప ఇప్పుడు మనకిందులో అభ్యంతరం పెట్టడానికి ఏముంది? ఆశీర్వదించడం తప్ప ఇప్పుడు మనం చేయగలిగింది ఏమీ లేదు నచ్చచెప్పాడు శ్రీకర్ రెడ్డి, రాహుల్ తండ్రి.
చిన్నప్పటి నుండి వాడికే బిడ్డనిద్దామనుకున్నా వదినా, ఇప్పుడు ఇట్లయింది. నీకు నాకు ఇయ్యమందే నసీబు లేనట్టుంది. చేసుడేముంది, గా పాపనపూరికి ఆణ్ణి కట్టే అదృష్టం పట్టింది. తన కూతుర్ని ఇవ్వలేకపోతున్నందుకు ఆడపడుచుతో తన గోడు చెప్పుకుంది శకుంతల. పుండు మీద కారం చల్లినట్లున్నాయి శకుంతల మాటలు. మేనరికం తప్పిపోతున్నందుకు, మేనకోడలి స్థానంలోకి రమ్య వస్తున్నందుకు రాజ్యలక్ష్మికి ఉక్రోషం, అంతకు మించిన కోపం ఎక్కువయ్యాయి. ఈ సంబంధం ఎలా తప్పించాలి? ఏం చేస్తే నా కొడుకు నా మాట వింటాడు అనుకుంటూ ఆలోచనల్లో తలమునకలైపోతోంది రాజ్యలక్ష్మి. కాని పరిస్థితులు ఆమె చేయి దాటిపోయాయి. శ్రీకర్ రెడ్డి చకచకా పనులన్నీ చేసుకుంటూ పోయాడు. రాజాతో సమ్మతం తెలిపినప్పటి నుండి రెండు వైపులా వివాహ సన్నాహాలు మొదలైపోయాయి. ఇంకా నా మీద నీ కోపమేనా అమ్మా? రమ్యను నువ్వెన్నటికీ ఒప్పుకోవా? తల్లిని అడిగాడు రాహుల్. పట్టీ పట్టనట్లు ముభావంగానే ఉంది రాజ్యలక్ష్మి. వైభవంగా రాహుల్ రమ్యల పెళ్లి జరిగిపోయింది. క్యాంపస్లో సెలెక్ట్ అయి ఎంఎన్సీలో జాబ్ చేస్తున్న రాహుల్కి ఆన్సైట్ ఆఫర్ వచ్చింది. వెంటనే ఒప్పేసుకున్నాడు. రాహుల్ రమ్యలిద్దరూ అమెరికా వెళ్ళిపోయారు. పరస్పరం ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటూ చక్కగా సాగిపోతోంది వారి కాపురం. మీరు చెప్తే ఏమో అనుకున్నాను, కానీ మనమే వెతికి చేసినా ఇంతటి చక్కటి సంబంధం చేయగలిగే వాళ్ళం కాదేమో. రాహుల్ నిజంగా మంచబ్బాయి అంది భ్రమర. పోనీలే, ఇన్నాళ్లకి నేను తీసుకున్న నిర్ణయం మంచిదైందని నీ నోటితో నీకే చెప్పాలనిపించింది. అన్ని సమస్యలకు ఆవేశంగా ఆలోచిస్తే పరిష్కారం దొరకదు. ఆలోచిస్తున్నంతసేపు మనసు ప్రశాంతంగా ఉండడం అవసరం. అడుగడుగునా పరీక్షలు పెడుతూనే ఉన్నా దేవుడు మనకెప్పుడూ మేలు చేస్తూనే ఉన్నాడు భ్రమర. వాళ్ళిద్దరూ సంతోషంగా ఉన్నారు, మనకంతే చాలు అన్నాడు రాజా. ఏంటి, ఇప్పుడు ఎలా ఉన్నారు వాళ్ళు? ప్రమాదమేం లేదు కదా? Thank God అని ఫోన్ మాట్లాడుతున్న భర్త దగ్గరికి ఏమైందండి అంటూ కంగారుగా వచ్చింది భ్రమర. రమ్య రాహుల్లకి రోడ్డు ప్రమాదం జరిగిందట, కానీ ఇద్దరూ క్షేమంగానే ఉన్నారట. నుదుటికి పట్టిన చెమటం తుడుచుకుంటూ చెప్పాడు రాజా. నేను వెంటనే భాయ్ దగ్గరికి వెళ్ళొస్తాను అంటూనే కంగారుగా బయలుదేరాడు. జరిగిందంతా వివరించిన రాజాని చూస్తూ అన్నాడు భాయ్, అల్లా మాలిక్, ఈరోజు దేవుడు బిడ్డల్ని కాపాడాడు. కాని ఇదెలా జరిగిందో తెలుసా? తెలీదు భాయ్. రోడ్లో స్కిడ్ అయ్యి వేరే లైన్లోకి కారు వెళ్ళినప్పుడు మరో బండి వచ్చి డాష్ ఇచ్చిందట. మరి వీళ్ళలా ఎందుకు వెళ్లారో? దేవుడి దయవల్ల దెబ్బలతో తప్పిపోయింది బదులిచ్చాడు రాజా.
ఇది తనంతట తానుగా జరగలేదు, జరిపించారు అన్నాడు భాయ్. ఒళ్లంతా గగుర్పాటుతో స్థాణువైపోయి చూశాడు రాజా. మీ వియ్యపురాలు చేయించింది అన్న భాయ్ మాటకి రాజా నోటి వెంట మాట పెగల్లేదు. నా కూతురంటే పరాయిది, కాని రాహుల్ తన కొడుకేగా, ఇలా ఎందుకు చేస్తుంది? ఆలోచనలతో రాజా తల పగిలిపోతోందే కాని సమాధానం మాత్రం దొరకలేదు. కొద్ది రోజుల్లోనే అమ్మాయి అల్లుడు కోలుకున్నారని విన్న రాజా భ్రమర దంపతులు స్థిమితపడ్డారు. ఈరోజు మీరు వాకింగ్కి రాలేదే? మొన్న మీరు ఊరెళ్ళినప్పుడు మా ఆఫీస్ యానివర్సరీ స్వీట్స్ అందరికీ ఇచ్చాను. మీకు రేపు తెస్తాను. రేపొస్తున్నారుగా వాకింగ్కి? ఇంకేంటి సంగతులు? For a change can you join me for a coffee? Raja పంపిన మెసేజ్ చదివింది అహల్య. గౌతమ్తో ఇవాల్టి మార్నింగ్ వాక్లోనేగా మాట్లాడారు, ఇంతలోనే మళ్ళీ ఈ మెసేజ్ ఎందుకో చిరాకు పడుతూ అనుకుంది అహల్య. పిల్లలు చదువులకు వెళ్ళిపోయాక ఇల్లు బోసిపోయిందని బాధపడుతూ కూడా, ఉద్యోగాల్లో ఒడిదుడుకులు వచ్చినప్పుడు కూడా ఎప్పుడూ లేనిది గౌతమ్ రాత్రి మత్తులో తూగుతూ వచ్చాడు. ఆ ఆలోచన తెగక సతమతమవుతోంది తాను. భోజనం చేశారా మేడం? ఎప్పుడైనా మీకు కుదిరినప్పుడు కాఫీకి వెళ్దామా అని అడిగాను. మీరేమీ బదులివ్వలేదు. పన్నెండు గంటలకొచ్చింది మరో మెసేజ్. అహల్య చిరాకు కోపంగా మారింది. కానీ దీనికి సమాధానం ఇవ్వలేదు. మీరు కాల్నొప్పితో బాధపడుతున్నారుగా, మా ఆర్థో డాక్టర్ దగ్గర అపాయింట్మెంట్ తీసుకున్నాను, ఈవినింగ్ రాగలరా అంటూ నాలుగు గంటలకి మరో మెసేజ్. ఈసారి కోపం ఖాళీ రూపం దాల్చింది. కానీ సంభాషణే నివారించాలని దానికి సమాధానం ఇవ్వకుండా ఓపిక పట్టింది అహల్య. ఎన్నోసార్లు సున్నితంగా చెప్పడం జరిగింది. ఉదయం వాకింగ్లో కలిసినప్పుడు అందరితో మాట్లాడినట్టు మాట్లాడడం వేరు, నడుస్తూ ఎన్నో విషయాలు చర్చించుకోవడం వేరు. కానీ ఇలా అస్తమానం ఏదో ఒక వంకతో ఏదో ఒకటి మాట్లాడాలి అనుకోవడం తనకి చాలా ఇబ్బందిగా అనిపిస్తోంది. అందుకే ముందు మాట్లాడినంత సహజంగా అతనితో మాట్లాడడం మానేసింది. అది ప్రయత్నపూర్వకంగా చేయకపోయినా రాజా ప్రవర్తనే అహల్యతో అలా చేయించింది. జీవితపు పరుగులో చాలా అలసిపోయింది అహల్య. గౌతమ్ క్యాంప్ వెళ్ళాడు. ఒంట్లో అలసటగా ఉంటోంది. కొద్దిగా జ్వరం తగిలినట్లుగా అనిపిస్తే ఆఫీస్లోనే ఉన్న హెల్త్ సెంటర్కి వెళ్ళింది. ఈ మధ్య అస్తమానం తలనొప్పి రావడం మామూలైపోయింది. ఆ విషయాన్నే చెప్పింది డాక్టర్కి. మీరు చాలా స్ట్రెస్డ్గా కనిపిస్తున్నారు మేడం. బీపీ కూడా హెచ్చుతగ్గులవుతోంది. నిన్నటికన్నా బీపీ ఈరోజు తక్కువగానే ఉంది. అందువల్ల వెంటనే దానికి మందులు మొదలు పెట్టట్లేదు.
మీరొక వారం పాటు సెలవు పెట్టి విశ్రాంతి తీసుకోండి. సిక్ మెమో రాసిస్తాను. రాత్రి నిద్ర బాగా పట్టడం లేదని అన్నారు కాబట్టి దానికి కూడా టాబ్లెట్స్ ఇస్తాను. వచ్చే వారం మళ్ళీ చూస్తాను. You will be perfectly all right. Rest మాత్రం బాగా తీసుకోండి అంటూ మందుల చీటీ ఇచ్చింది డాక్టర్ నివేదిత. మందులు తీసుకుని డాక్టర్ సలహా మేరకు వారం రోజులు ఆఫీస్కి సెలవు పెట్టి ఇల్లు చేరింది అహల్య. చాలా విసుగ్గా ఉంది. జీవితమంతా భారంగా అనిపిస్తోంది. జీవితంలో ఆసక్తికరమైన విషయమేమీ లేదని మొట్టమొదటిసారిగా అనిపిస్తోంది అహల్యకి. చాలా అలసటగా కూడా ఉంది. రెక్కలొచ్చిన పిల్లలు వారి వారి గూళ్ళు వెతుక్కుంటూ వెళ్లారు. ఇంట్లో మాత్రం ఏదో గడిచిపోతోంది. గౌతమ్కి తనకి మధ్య దూరం రోజురోజుకి పెరుగుతోంది అన్నది మాత్రం స్పష్టంగా తెలుస్తోంది. వారి మధ్య మాటలే తక్కువ. ఒకవేళ మాట్లాడినా అవెప్పుడూ నకారాత్మక వైఖరిలోనే జరుగుతాయి. కానీ అలసిన తన మనసుకి ప్రశాంతత కావాలనిపిస్తోంది. తనకంటూ కొంత సమయం కావాలనిపిస్తోంది. ఎందుకో ఎవ్వరితోనూ మాట్లాడాలని అనిపించడం లేదు. ఎప్పుడూ తనకు నేస్తమైన తన డైరీలో మనసులోని బరువునంతా నింపుకుంటోంది అహల్య. కానీ తిరిగి మాట్లాడలేని ఆ డైరీలోని పుటలు తన ఆవేదనను తమ వైశాల్యంలో దాచుకోలేకపోతున్నాయి. నాకు కావలసిన ప్రశాంతమైన వాతావరణం మొదటిసారిగా నాకు లభించింది. నా కోసమంటూ కొంత సమయం, నాతో నేను గడపడానికి కాస్త విరామం. జీవితంలో ఇది చాలా ముఖ్యమైనదని ఈ క్షణాలను అనుభవిస్తున్న నాకు బాగా అనిపిస్తోంది. జీవితపు పోటీలో పరుగులు పెట్టి పెద్ద పెద్ద కష్టాల్ని ఎదుర్కొంటామే కానీ చిన్న చిన్న విషయాలను మాత్రం నిర్లక్ష్యం చేస్తాం. దాని పర్యవసానమే ఈ తీరని అలుపు. డైరీలోని ఆనాటి పుటని రాసి పుస్తకం మూసింది అహల్య. తన ప్రశాంతతను ఛేదిస్తూ ఫోన్ మోగింది. మేడం, మీతో మాట్లాడాలి. రేపు వాకింగ్కి వస్తారా? కొన్నాళ్లుగా ఎందుకు రావట్లేదు? అడిగింది రాజాస్వరం. I'm busy now, will talk to you later. సహనాన్ని తెచ్చుకుంటూ మర్యాదగా బదులిచ్చింది అహల్య. మీతో మాట్లాడాలి, ఫోన్ చేయడం మర్చిపోకండే అన్నాడు రాజా. నేను వచ్చినప్పుడు మాట్లాడడం వేరు, కానీ ఇలా ఫోన్లలోనూ మెసేజ్లలోనూ నన్ను డిస్టర్బ్ చేయడం ఏమాత్రం భావ్యం కాదు కదండీ. అసలిప్పుడంత కొంపలేమంటుకుంటున్నాయి? మనసులోని చిరాకు మాటల్లోకి వచ్చేసింది అహల్యకి. తర్వాత ఏం జరగనుంది? అహల్య మాటలు విన్న రాజా ఇప్పటికైనా తనని అర్థం చేసుకుంటాడా? అసలు అహల్య ఆరోగ్యానికి ఏమైంది? అహల్య మానసికంగా ఇంత స్ట్రెస్డ్గా ఉండడానికి కారణమేంటి? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు తెలుసుకోవాలంటే వింటూనే ఉండండి శిలగా మారిన శిల్పము ధారావాహిక మీ తపస్వి ఆడియో స్టోరీస్లో.